హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతూ twenty four by seven channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కర్నూలు పట్టణంలోని రాజ్విహార్ సర్కిల్ నందు మిలాద్ ఉన్ నబీ పండుగ సందర్భంగా ముస్లిం మత పెద్దల ఆహ్వానం మేరకు కోడుమూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బుగ్గల దస్తగిరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముస్లిం సోదరులకు, మత పెద్దలకు పండుగ శుభాకాంక్షలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి, జనసేన నాయకులు మరియు ముస్లిం మత పెద్దలు, ముస్లిం యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పెద్దలకి, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు. ముస్లిం సోదరులకి మిలాద్ నబీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొహమ్మద్ ప్రవక్త ఆయన పరిపాలన, ఆయన కాలంలో రాక్షస పాలన కొనసాగేది. అప్పట్లో మూఢ విశ్వాసాలు, అరాచకాలు, అలాగే.